బలపరచినట్లుగా, ధైర్యపరచినట్లుగా, తల్లిగారు లేని లోటు దేవుడు తీర్చినట్లుగా. హల్లెలూయా. యేసయ్యా, నీకు వందనాలు. ఈ ఆదరణ కూడికలో మీరు తోడుగా ఉండండి. ఘనముగా, మహిమకరముగా, దీవెనకరముగా జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభా, ఈ సమయంలో నాయన పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో మీరు తోడుగా ఉండండి. ఈ సమయంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో మీరు తోడుగా ఉండి పరిశుద్ధపరచండి. దీవెనకరముగా, మహిమకరముగా జరిగించండి. చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరినీ కూడా మీరు ఆదరించండి. ఒకని జన్మదినము కన్నా మరణదినమే మేలు అన్నావు నాయన. నరులారా తిరిగి రండి తెలియజేసిన దేవుడవు. నీ పిలుపును అంగీకరించి మేరీగ పున్నమ్మ తల్లిగారు ఈ లోకాన్ని విడిచి నీ యొద్దకు వచ్చి ఉన్నారు నాయన. నమ్ముతున్నాం, నీ నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం. నీ వాక్యాన్ని, నీ చిత్తాన్ని, నీ లోతైన మర్మములు ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుని, అర్థం చేసుకొని, యేసయ్య పరలోక రాజ్యము కొరకు సిద్ధపడడానికి సహాయం దయచేయండి. పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో తోడుగా ఉండండి. ఈ యొక్క కార్యక్రమాన్ని పరిశుద్ధపరచండి, దీవెనకరముగా నడిపించండి. యేసయ్య, ఆదరణకర్తానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కూడిక ద్వారా అనేకుల రక్షణ కలుగునుగాక. ఈ కూడిక ద్వారా అనేకులకు సిద్ధపాటు కలుగునుగాక. ఈ కూడిక ద్వారా అనేకులకు మారు మనసు కలుగునుగాక. ఈ కూడిక ద్వారా అనేకులకు ఆదరణ, నెమ్మది, ఓదార్పు కలుగునుగాక. నిరీక్షణ కలిగించండి. ప్రతి గలిబిలి ఆటంకము దూరపరిచి ఘనముగా మహిమకరముగా జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాటలు పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రైజ్లో సమయంలో పాస్టమ్మ గారు వచ్చి ఒక పాట పాడి ప్రభు నామాన్ని మహిమపరుస్తారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ యొక్క
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.
बिंदास रोल रखना यार।
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి మేరిగ పున్నమ్మ గారి ఆదరణ కూడికకు కూడి వచ్చిన మీ అందరికీ, చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, కుటుంబ సభ్యులకు, సంఘానికి ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. హల్లెలూయా. Praise the Lord.
ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులోన హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. యేసుని రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి. యేసుని రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పేదన్నేను, నిష్కలంక పరిశుద్ధులతో పేదన్నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు.
అందరూ పాడదామా? చప్పట్లు.
ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే
నాయనతో
ఉంటే చాలు. దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాటలు పాడుతున్నా, ప్రియ యేసుతో నేను ఉల్లాసింతున్. హల్లెలూయా పాటలు పాడుతున్నా, ప్రియా యేసుతో నేను ఉల్లాసింతు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ముండ్ల మకుటంబైన తలను చూచి, స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతున్. ముండ్ల మకుటంబైన తలను చూచి, స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతున్. కొరడాతో కొట్టబడిన వీపును చూచి, కొరడాతో కొట్టబడిన వీపును చూచి, ప్రతి ఒక్క గాయమును ముద్దాడెదను, ప్రతి ఒక్క గాయమును ముద్దాడెదను. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ఆహా బూర ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో, ఆహా బూర ఎప్పుడు ధ్వనించునో, ఆహా ఆశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు. ఆశతో వేచి ఉండే నా హృదయం, ఆశతో వేచి ఉండే నా హృదయం. ఆహా బూర ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో, ఆహా బూర ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, ఆశతో వేచియుండే నా హృదయం, ఆశతో వేచియుండే నా హృదయం. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే ఆయనతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన.